జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharmapeetham సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ.
సహకార వార్తలు ముఖ్యాంశాలు. అటల్ పెన్షన్ను అందించనున్న సహకార బ్యాంకులు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల అభివృద్ధికి నాబార్డు మద్దతు. సహకార సంస్థలు మెరుగైన ప్రపంచాన్ని నిర్మిస్తాయి. స్వల్పకాలిక refinance NABARD one point nine lakhs crores పంపిణీ. గ్రామీణ సహకార బ్యాంకులను కాపాడేందుకు నాబార్డ్ సహకార సారథిని ప్రారంభించింది. బెంగళూరులో జాతీయ సహకార విధానం ట్వంటీ ట్వంటీపై వర్క్షాప్. హన్మకొండలో మహిళలకు పాల సేకరణపై శిక్షణ. సహకార సంఘాలలో బదిలీలు.
నమస్కారం. Sahakara Dharmapeetham సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. అటల్ పెన్షన్ను అందిస్తున్న సహకార బ్యాంకులు. Pension and Regulatory and Development Authority P F R D A నిర్వహించిన అటల్ పెన్షన్ను ఏపీవై వార్షిక ఫెసిలిటేషన్ ప్రోగ్రాం ముఖ్యాంశాల ప్రకారం అటల్ పెన్షన్ యోజన ఏపీవై కింద పెద్ద ఎత్తున నమోదులను ప్రోత్సహించడం ద్వారా సహకార బ్యాంకులు కమ్యూనిటీ కేంద్ర కేంద్రీకృత ఆర్థిక సంస్థలుగా తమ పాత్రను బలోపేతం చేయనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి బ్యాంకులు, రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీలు, ఎస్ఎల్బిసిలు, లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్లు ఎల్డిఎంలు మరియు శాఖలలో అత్యుత్తమ ప్రదర్శ ప్రదర్శనకారులను ఈ కార్యక్రమం గుర్తించింది. సహకార బ్యాంకులు అగ్రశ్రేణి సాధకులలో ప్రముఖ స్థానాన్ని పొందాయి. ముందంజలో శ్రీ మహిళా సేవా సహకార సహకారి బ్యాంక్ ఉంది. ఇది అద్భుతమైన నాలుగు వందల పర్సెంట్ విజయాన్ని నమోదు చేసింది. ఇది పెన్షన్ భద్రతను ప్రోత్సహించడంలో మహిళలు నేతృత్వంలోని మరియు కమ్యూనిటీ ఆధారిత సహకార సంఘాల పెరుగుతున్న ఉత్సాహాన్ని ప్రతిబింబి ప్రతిబింబిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార బ్యాంకు రెండు రెండు వందల ఏడు percent, South Canara D C C bank నూట నలభై రెండు percent, Mizoram co-op apex bank నూట ఇరవై ఐదు పర్సెంటు మరియు సంబర్కాత డిసిసి బ్యాంక్ నూట పదకొండు శాతం దగ్గరగా ఉన్నాయి. వారి పనితీరు నిర్దేశించిన లక్ష్యాలను అధిగమించడమే కాకుండా సహకార బ్యాంకులు వాటి బలమైన గ్రామీణ మరియు సెమీ అర్బన్ ఉనికితో అనధికారిక కార్మికులు, చిన్న రైతులు మరియు అటల్ పెన్షన్ యోజన ఏపీవై యొక్క చందాదారుల స్థావరంలో కేంద్రంగా ఉన్న మహిళలను చేర్చుకోవడానికి ప్రత్యేకంగా ఎలా ఉంచబడ్డాయో కూడా హైలైట్ చేసింది.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల అభివృద్ధికి నాబార్డు మద్దతు. సహకార క్రెడిట్ నిర్మాణాన్ని బలోపేతం చేసే దిశగా ఒక ప్రధాన అడుగులో ఇరవై ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి రాష్ట్ర సహకార బ్యాంకులు ఎస్టీసీబీలు మరియు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ బ్యాంకులు డిసిసిబీలు కలిగిన తొంభై ఐదు గ్రామీణ సహకార బ్యాంకులలో ఆర్సీబీలు, పిఏసిఎస్ అభివృద్ధి సేల్స్ పీడీసీలు స్థాపనకు నాబార్డు మద్దతిచ్చింది. ఈ పీడీసీలు ప్రస్తుతం ఇరవై రాష్ట్రాల్లో విస్తరించి ఉన్న రెండు వేల ఐదు వందల యాభై ఆరు ప్రాథమిక వ్యవసాయ రుణ సంఘాలను పిఏసిఎస్ కవర్ చేస్తున్నాయి. ఇది సహకార పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరించడానికి నాబార్డు యొక్క నిరంతర నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. పిఏసిఎస్లకు సామర్థ సామర్థ్య నిర్మాణము మరియు సంస్థాగత మద్దతును అందించడానికి ఎస్టీసీబీలు మరియు డిసిసిబీలలో పీడీసీలను అంకితమైన యూనిట్లుగా ఊహించారు. వారి పాత్రలో శిక్షణ, హ్యాండ్ హోల్డింగ్, సాంకేతిక మార్గదర్శకత్వము, ఎక్స్పోజర్ సందర్శనలు మరియు పాలనను బలోపేతం చేయడానికి మరియు కార్యాచరణ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి ఇతర జోక్యాలు ఉన్నాయి. ఈ నైపుణ్యాలు మరియు వనరులతో పిఏసిఎస్లను సన్నద్ధం చేయడం ద్వారా గ్రామీణ వర్గాలకు విస్తృత శ్రేణి ఆర్థిక మరియు ఆర్థికేతర సేవలను అందించడానికి నాబార్డు వారిని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. సహకార సంస్థలు మెరుగైన ప్రపంచాన్ని నిర్మిస్తాయి. అంతర్జాతీయ సహకార సంవత్సరం ఐవైసి ఇరవై ఇరవై ఐదు వేడుకల్లో భాగంగా సహకార సంస్థలు మెరుగైన ప్రపంచాన్ని నిర్మిస్తాయి అనే ఇతివృత్తంతో సిక్కిం ప్రభుత్వ సహకార శాఖ ప్రభుత్వ కళాశాలల్లో సహకార సంస్థలపై తన రెండవ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించింది. నూట తొంభై ఒక్క మంది విద్యార్థులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో అట్టడుగు ప్రజాస్వామ్యం, ఉపాధి మరియు సమ్మిళిత అభివృద్ధిని ప్రోత్సహించడంలో సహకార సంఘాలు పాత్రను హైలైట్ చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఎంఎల్ జీసీ ప్రిన్సిపల్ డాక్టర్ భక్తా కున్వర్ సహకార ఉద్యమంలో పాల్గొనాలని విద్యార్థులను కోరారు. తన విద్యార్థి రోజుల్లో సహకార సంఘాలు ఒకప్పుడు సరసమైన ధరలకు అధ్యయన సామాగ్రిని ఎలా అందించాయో గుర్తు చేసుకున్నారు. సహకార శాఖ వక్తలు జాయింట్ రిజిస్ట్రార్ శ్రీమతి లాడిన్ జస్సాపా, అసిస్టెంట్ రిజిస్ట్రార్ శ్రీ శ్రీత్సివాంగ్ నార్బ్ భూటియో మరియు ఆడిటర్ శ్రీమతి శీతల్ రాయ్ భారతదేశ సహకార రంగాన్ని రూపొందించే చరిత్ర, విలువలు, విధానాలు, ఆడిటింగ్ ఫ్రేమ్వర్క్ మరియు ప్రభుత్వ చొరవలపై చర్చించారు. సహకార సంఘాలు ద్వారా వ్యవస్థాపకత మరియు కెరీర్లో యువతకు అవకాశాలను కూడా వారు నొక్కి చెప్పారు. ఈ సెషన్ సిక్కిం యొక్క ఇరవై నాలుగు రంగాలలో ఎనభై నాలుగు వేల కంటే ఎక్కువ మంది సభ్యులతో కూడిన మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు సంఘాల బలమైన సహకార నెట్వర్క్ను నొక్కి చెప్పింది. జిల్లాల్లో సహకార సంఘాలను ఏర్పాటు చేయడంపై ఆసక్తిని వ్యక్తం చేస్తూ విద్యార్థులు చురుకుగా సంభాషించారు. రీఫైనాన్స్లో నాబార్డ్ రూపా రూపాయలు ఒకటి పాయింట్ నైన్ లక్షల కోట్ల పంపిణీ. National Bank for Agricultural and Rural Development NABARD ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాని స్వల్పకాలిక ఎస్టీ రీఫైనాన్స్ సౌకర్యం కింద ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు పంపిణీ చేసింది. అందులో డెబ్బై రెండు పర్సెంట్ రాష్ట్ర సహకార బ్యాంకులకు ఎస్టీసీబీలు వెళ్ళాయి. రైతులు, నేత కార్మికులు మరియు గ్రామీణ కళాకారులు ఉత్పత్తి మరియు పని మూలధన అవసరాలను తీర్చడం లక్ష్యంగా పెట్టుకున్న ఈ పథకం సహకార బ్యాంకింగ్ నెట్వర్క్స్ ద్వారా ఎక్కువ శాతం క్రెడిట్ను ప్రసారం చేస్తూ దాని అట్టడుగు ప్రాముఖ్యతను పునరుద్ఘాటిస్తోంది. ప్రాంతీయాల వారీగా మొత్తం ఎస్టీ రిఫైన్స్లో దక్షిణ రాష్ట్రాలకు నలభై ఆరు పర్సెంట్ ముందంజలో ఉంది. తర్వాత ఉత్తర రాష్ట్రాలు ఎయిటీన్ పర్సెంట్, మధ్య భారత రాష్ట్రాలు పదహారు పర్సెంట్ మరియు తూర్పు భారత రాష్ట్రాలు పన్నెండు పర్సెంట్ ఉన్నాయి. పశ్చిమ భారత రాష్ట్రాలు ప్రాంతం కేవలం ఎనిమిది పర్సెంట్ వాటాను కలిగి ఉంది. ఇది సాపేక్షంగా తక్కువ వాటాను ప్రతిబింబిస్తోంది. NABARD seasonal agricultural operations S A O, అదనపు ఎస్ఏఓ మరియు ఇతర స్వల్పకాలిక రుణాలు నేత కార్మికులతో సహా కింద మద్దతును అందిస్తుంది. తద్వారా విభిన్న గ్రామీణ రుణ అవసరాలను తీర్చడంలో సహకార సంస్థల పాత్రను బలోపేతం చేసింది.
గ్రామీణ సహకార బ్యాంకులను కాపాడేందుకు నాబార్డ్ సహకార సారథిని ప్రారంభించింది. నాబార్డ్ యొక్క భాగస్వామ్య సేవల సంస్థ S S E Sahakar Sarathi private limited S S S P L ఐదవ సంవత్సరం నుండి అన్ని గ్రామాల సహకార బ్యాంకులు ఆర్సీబీలు సేవలను స్వీకరించి ఉపయోగించుకుంటే వార్షిక ఖర్చు రూపాయలు పదిహేను వందల కోట్లకు పైగా ఆదా అవుతుందని అంచనా. ఇది సహకార బ్యాంకింగ్ పర్యావరణ వ్యవస్థకు గేమ్ చేంజర్గా కనిపిస్తుంది. సాంకేతిక పరిజ్ఞాన స్వీకరణను వేగవంతం చేస్తూ కార్యాచరణ ఖర్చులను తగ్గిస్తుంది. గ్రామీణ సహకార బ్యాంకులకు ఆర్సీబీలు కేంద్ర కేంద్రీకృతమైన సాంకేతిక కార్య కార్యాచరణ మరియు మద్దతు సేవలను అందించడానికి భారత ప్రభుత్వం సహకార మంత్రిత్వ శాఖ సహకారంతో నాబార్డ్ ఒక భాగస్వామ్య సేవల సంస్థ S S E Sahakara Sarathi private limited S S P L స్థాపనకు నాయకత్వం వహిస్తుంది. ఈ చోటుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అప్పటికే నియంత్రణ ఆమోదం మంజూరు చేసింది. ఎస్ఎస్పిఎల్ మూడు కీలక రంగాలపై దృష్టి సారిస్తుంది. సాంకేతిక కార్యకలాపాలను మరియు మద్దతు విధులు, ఆర్థిక వ్యవస్థలను స్కేల్గా అందించడానికి, డిజిటల్ సామర్థ్యాలను బలోపేతం చేయడానికి మరియు సేవా నాణ్యతను పెంచడానికి NABARD National Cooperative Development Corporation మరియు ఆర్సీబీలు సంయుక్తంగా సంస్థ యొక్క రూపాయలు వెయ్యి కోట్ల అధి అధీకృత మూలధనానికి దోహదపడతాయి. దాని అమలు రోడ్ మ్యాప్ను మెరుగుపరచడానికి నాబార్డ్ ఇప్పటికే ఆర్సీబీల IT మరియు వ్యాపార ప్రముఖులతో వ్యూహాత్మకంగా వర్క్షాప్లను నిర్వహించింది. ఆ తర్వాత రాష్ట్ర సహకార బ్యాంకులు చైర్మన్ చైర్పర్సన్లు మరియు సీఈఓలతో జాతీయ స్థాయి సంప్రదింపులు నిర్వహించింది. డిజిటల్ మౌలిక సదుపాయాలను కేంద్రీకరించడం మరియు ప్రక్రియలను క్రమబద్ధీకరించడం ద్వారా సహకార బ్యాంకింగ్ బ్యాంకింగ్ రంగాన్ని బలోపేతం చేయాలనే భారత ప్రభుత్వ దార్శనికతకు అనుగుణంగా ఆర్సీబీలను మరి మరింత పోటీతత్వం, సమర్థవంతమైన మరియు భవిష్యత్తుకు సిద్ధంగా ఉన్న సంస్థలుగా మార్చడం ఎస్ఎస్పిఎల్ లక్ష్యం.
బెంగళూరులో జాతీయ సహకార విధానం ఇరవై ఇరవై ఐదుపై workshop. Karnataka Progressive Cooperatives Forum Shri Tyagaraja Cooperative Bank Limited సహకారంతో గత వారం జాతీయ సహకార విధానం ఇరవై ఇరవై ఐదుపై వర్క్షాప్ మరియు ఇంటరాక్టివ్ సెషన్ను నిర్వహించింది. శ్రీ త్యాగరాజ సహకార బ్యాంకు ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమం అనేక మంది ప్రముఖ ప్రముఖుల సమక్షంలో ప్రారంభమైంది. ప్రారంభ సమావేశానికి ఫోరం అధ్యక్షుడు బసవేగౌడ, బ్యాంక్ అధ్యక్షులు శ్రీ ఎంఆర్ వెంకటేష్, ఫోరం కార్యదర్శి శశిధర్ ఎల్ఈ అధ్యక్షతను అధ్యక్షతను వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సహకార నాయకులు డాక్టర్ గురుస్వామి, శ్రీ నాగరాజ నాగరాజయ్యన్ ఈ కార్యక్రమంలో ప్రముఖ సహకార నాయకులు doctor Guruswamy, Shri Nagarajayan, Shri Ashwarthayan, Apex Federation director Shri Bhukanth తదితరులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా సహకార రంగాన్ని బలోపేతం చేయడానికి ప్రారంభించబడిన జాతీయ సహకార విధానం ఇరవై ఇరవై ఐదు యొక్క చిక్కులు మరియు దాని రోడ్ మ్యాప్లపై ఈ వర్క్షాప్ దృష్టి సారించింది. సహకార సంఘాలకు సాధికారత కల్పించడంలో, పాలనను మెరుగుపరచడంలో మరియు అట్టడుగు స్థాయిలో ఆర్థిక చేరికను నిర్ధారించడంలో ఈ విధానం యొక్క ప్రాముఖ్యతను వక్తలు హైలైట్ చేశారు. ప్రస్తుతం ఆర్థిక వాతావరణంలో సహకార సంస్థలు ఎదుర్కొంటున్న సవాళ్లు మరియు కొత్త చట్టం కింద ఆవిష్కరణ మరియు వృద్ధికి ఉన్న అవకాశాలపై కూడా చర్చలు కేంద్రీకృతమయ్యాయి. బెంగళూరు అంతటా వివిధ కోఆర్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు మరియు క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీల డైరెక్టర్లు చురుకుగా పాల్గొని తమ అభిప్రాయాలను పంచుకున్నారు మరియు చర్చలలో పాల్గొన్నారు.
హనుమకొండలో మహిళలకు పాల సేకరణపై శిక్షణ తరగతులు. వరంగల్ మరియు హనుమకొండ జిల్లాలలోని ఆరు మండలాల్లోని పాల సేకరణ సహకార సంఘాల మహిళల మహిళా ప్రమోటర్స్కు శిక్షణ తరగతులు నిర్వహించారు. వరంగల్, హనుమకొండ జిల్లాల సహకార అధికారులు శ్రీ బి సంజీవరెడ్డి, శ్రీమతి పద్మ, డివిఏహెచ్, డిఆర్డిఏ అధికారుల పర్యవేక్షణలో ఈ శిక్షణ తరగతులు నిర్వహించబడ్డాయి. ఈ శిక్షణ తరగతులను పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ప్రారంభించారు.
సహకార సంఘాల్లో కార్యదర్శుల బదిలీ. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో కార్యదర్శుల బదిలీ ప్రక్రియ మంగళవారం పూర్తయింది. బదిలీ విధి విధానాలకు state level empowerment committee, district level empowerment కమిటీలకు శనివారం పంపించింది. వీటికి సంబంధించిన వివరాలు సంఘాల కార్యదర్శులకు అదే రోజు చేరాయి. బదిలీల కోసం ఆన్లైన్లో దరఖాస్తులను సోమవారం స్వీకరించారు. డిఎస్సిసిలో, డిసిసిబిలో chairman Dandapati Venkateswararao, D C O Gangadhar, D C C B C E O Venkat ఆదేశ సభ్యులుగా ఉన్నారు. వీరితో పాటు డిసిసిబి డీజీఎం భద్రాద్రి, మహబూబాబాద్ జిల్లాల సహకార అధికారులు ఈ ప్రక్రియకి ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. అరవై తొమ్మిది మంది కార్యదర్శుల బదిలీ బదిలీ కోసం సహకార సంఘాలను నాలుగు కేటగిరీలుగా విభజించారు. ఏ కేటగిరీలో ఉన్న సంఘాల కార్యదర్శులు అదే విభాగంలో దరఖాస్తు చేసుకున్నారు. ఉద్యోగ విరమణకు ఏడాది సమయం ఉన్నవారిని మాత్రం బదిలీ నుంచి మినహాయించారు. మొత్తం మీద అరవై తొమ్మిది మంది కార్యదర్శులకు సంచలనం కలిగించారు. కొంతమంది దూర ప్రాంతాలకు బదిలీ అయ్యారు. ఇలాంటి వారు గ్రీవియన్స్కు దరఖాస్తు చేసుకోవాలని డిసిసిబి సిఈఓ సూచించారు. డిఎల్ఈసి పరిశీలించిన అనంతరము తగిన నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. సుమారు ఇరవై సహకార సంఘాల ఇన్ఛార్జీలు కార్యదర్శులు ఉన్నందున ఆయా చోట్ల బదిలీ ప్రక్రియ చేపట్టలేదు. తొంభై నాలుగు మంది సహకార సంఘాల కార్యదర్శుల బదిలీలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సహకార సంఘాల కార్యదర్శులను వారీగా బదిలీ చేశారు. మొత్తం నూట ఇరవై ఐదు సంఘాలలో తొంభై నాలుగు మంది కార్యదర్శులను మారుస్తూ సహకార శాఖ కమిషనర్ మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఒకచోట ఎక్కువ కాలం పనిచేయడం వల్ల నిధుల దుర్వినియోగము, అవకతవకలు జరుగుతున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కేఎన్ఆర్ ఇరవై ఐదు, జేజేటీఎల్ ముప్పై ఏడు, పీడీపీఎల్ పద్దెనిమిది, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో పద్నాలుగు మంది బదిలీ అయ్యారు.
తెలంగాణ రాష్ట్రంలో PACS కార్యదర్శుల బదిలీలపై యూనియన్ల అభ్యంతరం. తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల కార్యదర్శుల బదిలీలపై Telangana State Agricultural Cooperative Societies Employees Union అధ్యక్షులు ఎండి సర్దార్ మరియు ప్రధాన కార్యదర్శి పి ఈశ్వర్ గౌడ్ గారు ఒక వినతి పత్రంలో తెలంగాణ రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంక్ రాష్ట్ర స్థాయి బదిలీ కమిటీ చైర్మన్ గారికి ఈ క్రింది విధముగా తమ ఆవేదనను తెలియపరిచారు.
డిఎల్ఈఎస్ ద్వారా కౌన్సిలింగ్ చేసి బదిలీ చేసిన ఉద్యోగికి తన సంఘం నుండి రిలీవ్ చేయుట మరియు బదిలీపై వెళ్ళు సంఘంలో జాయిన్ అవ్వడానికి గల ఇబ్బందులను ముందుగా గమనించాలి. ఒకవేళ బదిలీ కాబడిన ఉద్యోగి ఆ సంఘంలో పాలక వర్గాలు జాయిన్ చేసుకోకపోతే వీరి పరిస్థితి ఏమిటి పరిష్కరించాలి. రెండు, బదిలీపై వెళ్లే క్రమంలో ఉద్యోగి పదవీ విరమణ పొందిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎవరు ఇవ్వాలి? ఇది చాలా సున్నితమైన సమస్య. దీన్ని ముందుగా పరిష్కరించాలి. మూడు, నాబార్డ్ గైడ్ లైన్స్ ప్రకారము సంఘాలు లాభాల్లో ఉంటేనే టూ పర్సెంట్ లేదా ముప్పై పర్సెంట్ మార్జిన్తోనే వేతనాలు పొందాలనే నిబంధనలో ఉంది. ఒకవేళ సంఘాలు నష్టాల్లో ఉన్నట్లయితే వీరి జీతాలు ఎలా చెల్లిస్తారు? నాలుగు, నష్టాల్లో ఉన్న సంఘాలకు తమ టిఎస్సిఏబి మరియు డిసిసిబిల ద్వారా మూడు సంవత్సరాల వరకు సంఘాలకు సపోర్టింగ్ ఫండ్ ఇవ్వాలని జీవో నెంబర్ నలభై నాలుగులో తెలిపి ఉన్నారు. కానీ నేటికి ముప్పై రెండు నెలలు గడుస్తున్నప్పటికీ తమ ద్వారా ఏ ఒక్క సంఘానికి సపోర్టింగ్ ఫండ్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇది ముందు పరిష్కరించాలి. డిసిసిబి, పిఏసిఎస్, ఎంఓయుల కాలపరిమితి కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే ఉంది. ఆ తర్వాత నష్టాల్లో ఉన్న సంఘాల సిబ్బంది యొక్క వేతనాల పరిస్థితి ఏమిటి? వీరికి వేతనాలు ఎక్కడి నుంచి ఇవ్వాలి? తెలియపరచాలి. ఆరు, బదిలీలు చేయు క్రమంలో ఒక సంఘానికి బదిలీపై వెళ్ళుటకు పది మంది సిబ్బంది ఉంటారు. వీరిలో ఒకరికి మాత్రమే ఎలా సంఘాన్ని కేటాయిస్తారు? అలాగే నష్టాలు ఉన్న ఒక సంఘానికి ఏ సిబ్బంది కూడా వెళ్ళుటకు ఇష్టపడరు. వీరి పరిస్థితి ఏమిటి? దీన్ని ఎలాగ అధిగమిస్తారు? ఏడు, సంఘ సిబ్బందికి పిఆర్సీ జరగవలసి ఉంది. ఐదు సంవత్సరాలు గడిచినను నేటికి దాన్ని పరిగణనలో తీసుకోలేదు. ఎనిమిది, సంఘ సిబ్బందిలో కొందరికి ప్రమోషన్స్ ఇవ్వవలసి ఉన్నను నేటికి ఇట్టి ప్రక్రియ జరగలేదు. తొమ్మిది, డిసిసిబిలలోని ఫిఫ్త్ క్యాడర్ పోస్టుల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోటా అర్హులైన సంఘ సిబ్బంది ద్వారా భర్తీ చేయవలసి ఉంది. కానీ నేటికి ఇది జరగలేదు. పది, రాష్ట్రంలోని కొన్ని సహకార సంఘ సిబ్బందికి పిఎఫ్ సౌకర్యాలు లేవు. దీని అమలుకై తగిన చర్యలు గైకొనాలి. పదకొండు, సంఘ ఉద్యోగులు ట్రాన్స్ఫర్ పాలసీ మార్గదర్శకాలు రూపొందించి ముందుగా ఉద్యోగులందరికీ తెలియపరిచి వీరి సమ్మతి ద్వారానే ట్రాన్స్ఫర్ ప్రక్రియ మొదలుపెట్టాలి.